టాలీవుడ్ యాంకర్, బుల్లితెర హీరోయిన్ సమీరా ఒక తల్లిగా తన ఔదార్యాన్ని చాటుకున్నారు. ఇటీవలే ఒక పండంటి మగబిడ్డకి జన్మనిచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే సమీరా ఎన్ఐసియు శిశువుల కోసం 6 లీటర్లకు పైగా తల్లిపాలను భద్రపరిచారు. కేవలం ఒక నెల రోజుల్లోనే 6 లీటర్ల పాలని భద్రపరిచారు. తాను తన బిడ్డ సయీద్ అమీర్ ఇది సాధించామని, ఇక ముందు కూడా శిశువులకు అత్యంత అవసరమైన బంగారం లాంటి తల్లిపాలను డొనేట్ చేస్తానని వెల్లడించారు. దీనికి సంబంధించిన ఒక వీడియోను ఇన్స్టాలో షేర్ చేశారు. దీంతో సమీరాపై అభినందనలు కురిపిస్తున్నారు అభిమానులు. 6 నెలల వరకు శిశువులకి తల్లిపాలు చాలా ముఖ్యం. అలా తల్లిపాల విశిష్టతను తెలుసుకున్న చాలామంది మాతృమూర్తులు తమ బిడ్డలకు పట్టుగా మిగిలిన పాలను దానం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సమీరా కూడా తన పాలను డొనేట్ చేశారు. అంతేకాదు, దీనివల్ల తల్లులకు ఎలాంటి నష్టం జరగదని, తల్లిపాలు ఇవ్వడం అంత కష్టమేమీ కాదని పాలిచ్చే తల్లులకు ప్రోత్సహిస్తున్నారు. మీ బాడీ మీది, మీ మీద మీ బిడ్డ మీద నమ్మకం ఉంటే చాలు. ఒత్తిడి లేకుండా ఉండండి, విశ్రాంతి తీసుకోండి, బాగా తినండి, హైడ్రేటెడ్గా ఉండండి, సంతోషంగా ఉండండి అని చెప్పారు. అలాగే ఎంత ఎక్కువగా పాలిస్తే అంత ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి. కాబట్టి భయపడవలసిన అవసరం కూడా లేదని భరోసా ఇస్తున్నారు. టీవీ నటిగా, యాంకర్గా తెలుగు ఆడియన్స్కి దగ్గరైన సమీరా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆడపిల్ల, అభిషేకం, ముద్దుబిడ్డ, మూడు ముళ్ళు బంధం లాంటి సీరియల్స్లో కూడా నటించారు. 2019లో అన్వర్ జాన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ జంటకు అర్హాన్, అమీర్ అనే ఇద్దరు కొడుకులు ఉన్నారు. అసలు ఆ తల్లిపాలను ఎలా డొనేట్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. నార్మల్గా పిల్లలు పుట్టిన తర్వాత మొదటి 6 నెలల్లో పిల్లలకి ప్రత్యేకంగా తల్లిపాలను మాత్రమే ఇవ్వాలి. ఇలా తల్లిపాలు ఇవ్వడం వల్ల చిన్నపిల్లల్లో అతిసార వ్యాధి, న్యూమోనియా లాంటి వ్యాధులు రాకుండా చేయొచ్చు. తద్వారా శిశువుల మరణాల సంఖ్య కూడా తగ్గుతుంది. తల్లిపాలు తాగిన పిల్లల్లో ఊబకాయం అంటే ఒబేసిటీ, మధుమేహం వ్యాధులు తక్కువగా కనిపిస్తాయి. అంతేకాదు, తల్లిపాలతో ఖర్చు కూడా చాలా తక్కువగా ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా ఎక్కువ. అయితే కొంతమంది శిశువులకు అనేక కారణాల వల్ల తల్లిపాలు అందుబాటులో ఉండవు. అలాంటి పిల్లల కోసం ఇలా ఫార్ములా మిల్క్ ఇచ్చే కన్నా దాతల నుండి, అంటే ఎవరైనా డొనేట్ చేసిన మదర్ మిల్క్ నుండి పిల్లలకి ఇవ్వడం వల్ల మెరుగైన ఆరోగ్యాన్ని అందించవచ్చు. పిల్లలకి తల్లిపాలు ఎలా పట్టించాలి, తల్లిపాలకు టెక్నాలజీ అవసరమా, ఇలాంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మిల్క్ బ్యాంక్ తల్లిపాల దాతలను ఏర్పాటు చేసి వారి నుండి పాలని సేకరిస్తుంది. ఆ పాలలో సూక్ష్మ క్రిములేమైనా ఉన్నాయో లేవో అని పరీక్షిస్తారు. ఆ తర్వాత పాలును పాశ్చరైజ్ చేసి నిల్వ చేస్తారు. పాశ్చరైజేషన్ పద్ధతి ద్వారా పాలల్లో విషపూరిత బ్యాక్టీరియా లేదంటే ఏదైనా వైరస్ లాంటి ప్రమాదకరమైన క్రిముల్ని కూడా తొలగిస్తారు. తల్లిపాల పోషకాహార విలువలు, రోగనిరోధక లక్షణాలు మాత్రం యథాతథంగానే ఉంటాయి. ఎన్నో కారణాల వల్ల తల్లిపాలు లభ్యం కాని పిల్లలకు మరియు కుటుంబాలకు డోనర్ పాలను మిల్క్ బ్యాంక్ పంపిణీ చేస్తుంది. వారి బిడ్డలకు పాలు ఇవ్వగా మిగులుతూ ఉండే పాలను మిల్క్ బ్యాంక్లో డొనేట్ చేస్తారు.
కృత్రిమ ఫార్ములా పాలతో పోల్చి చూస్తే, అంటే ఈ ఫార్ములా మిల్క్స్ ఉంటాయి కదా, వాటితో కంపేర్ చేస్తే ఈ పాశ్చరైజ్డ్ డోనర్ పాలకి పోషకాహార విలువలు చాలా ఎక్కువగా ఉంటాయి. బిడ్డకు అవసరమైన రోగనిరోధక శక్తిని కూడా అందిస్తుంది. డోనర్ పాల నుండి లభించిన ఇమ్యూనిటీ వల్ల నెలల ముందు అంటే ప్రీమెచ్యూర్ డెలివరీ అయిన పిల్లలకి లేదా తక్కువ వెయిట్ ఉన్న పిల్లల్లో ఇన్ఫెక్షన్ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. సో అటువంటి పిల్లలకి ఇలా తల్లిపాలు ఎవరైనా డొనేట్ చేసి అవి వాళ్ళకి పట్టిస్తే గనక చాలా యూజ్ అవుతుంది. డొనేట్ చేసిన తల్లిపాలు ఎవరెవరికి అవసరమో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకే డెలివరీలో ట్విన్స్ లేదంటే అంతకన్నా ఎక్కువ మంది పిల్లలు పుట్టినప్పుడు ఆ పిల్లలకి తల్లిపాలు సరిపోవు. అలాంటప్పుడు తల్లిపాలు డొనేట్ చేసిన తల్లిపాలు అవసరమవుతాయి. అలాగే తల్లికి హెచ్ఐవి ఉన్నప్పుడు ఆమె తను పాలివ్వడం ద్వారా బిడ్డకు కూడా హెచ్ఐవి సోకే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఇలా డొనేట్ చేసిన పాలను పట్టించడం చాలా అవసరం. అలాగే తల్లి కీమోథెరపీ తీసుకుంటున్నప్పుడు లేదంటే బ్రెస్ట్ క్యాన్సర్ సోకినప్పుడు, ఇతర ప్రమాదకరమైన మందులాంటివి యూజ్ చేసినప్పుడు ఇలా డొనేట్ చేసిన తల్లిపాలను ఇవ్వడం మంచిది. అలాగే ఈ డ్రగ్స్ లైక్ కొకేన్, గంజాయి లాంటివి ఉపయోగించే తల్లులు ఉంటే వాళ్ళకు కూడా తమ పాలు ఇవ్వడం అనేది చాలా డేంజరస్ కాబట్టి ఒకవేళ ఇస్తే దీర్ఘకాలిక నర్వస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని చెప్పి అటువంటి తల్లులు వాళ్ళ పిల్లలకి పాలు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఇలా డొనేట్ చేసిన తల్లిపాలను ఇవ్వడం మంచిది. అలాగే బిడ్డ పుట్టిన తర్వాత మొదటి రోజుల్లో తగినంత తల్లిపాలు లేని తల్లులకి ఈ మిల్క్ బ్యాంక్ సేవల్ని ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ తల్లిపాలను ఎవరు దానం చేయొచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ఆరోగ్యవంతురాలైన స్త్రీ మరియు ఆరోగ్యకరమైన జీవన విధానం కలిగిన అంటే హెల్తీ లైఫ్ స్టైల్ ఉన్న స్త్రీలు తల్లిపాలని డొనేట్ చేయొచ్చు. ఏ రకమైన ఇన్ఫెక్షన్స్ ఉండకూడదు. దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి బ్లడ్ టెస్ట్ కూడా చేస్తారు. తమ బిడ్డకు సంతృప్తికరంగా పాలు తాగించిన తర్వాత డొనేట్ చేయగలవన్ని పాలు కలిగి ఉండాలి. ఆ శిశువుకు ఆరోగ్యవంతమైన పెరుగుదల కలిగి ఉండాలి. అలాగే తల్లిపాలు డొనేట్ చేయాలనుకునే మహిళకు డ్రగ్స్ యూజ్ చేయడం, లేదంటే స్మోకింగ్ చేయడం, ఆల్కహాల్ తీసుకోవడం ఇలాంటి హ్యాబిట్స్ ఏమీ ఉండకూడదు. అలాగే హెచ్ఐవి, హెచ్టిఎల్వి, హెపటైటిస్ బి లేదా సి లేదా సిఫిలిస్ ఇన్ఫెక్షన్స్ ఉన్న మహిళలు తల్లిపాలు డొనేట్ చేయడానికి అనర్హులు. అలాగే చికెన్ పాక్స్ ఇన్ఫెక్షన్ లేదా ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా పాలను డొనేట్ చేయకూడదు. సరిగ్గా లేబుల్ చేయబడిన స్టెరైల్ కంటైనర్స్తో పాలని కలెక్ట్ చేసుకుని కోల్డ్ స్టోరేజ్ పద్ధతిలో రవాణా చేస్తారు. సేకరించిన తల్లిపాలను మైక్రోబయోలాజికల్ స్క్రీనింగ్ ద్వారా ఏదైనా మైక్రో ఆర్గానిజమ్స్ ఉన్నాయో లేదో టెస్ట్ చేస్తారు. తర్వాత పాశ్చరైజ్ చేసి కల్చర్ టెస్ట్లో బ్యాక్టీరియా టెస్ట్ నెగిటివ్ అని తెలిసిన తర్వాత నిల్వ చేసిన పాలను అవసరమైన శిశువులకు సప్లై చేస్తారు. ఆసియాలోని మొట్టమొదటి పాల బ్యాంకు 1989లో ముంబైలోని సియాన్ హాస్పిటల్లో స్థాపించబడింది. ఫీడింగ్ కోసం ఘనీభవించిన పాశ్చరైజ్డ్ దాత పాలను ఎలా సిద్ధం చేసుకోవాలంటే 4 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద రిఫ్రిజిరేటర్లో 24 గంటల పాటు నెమ్మదిగా ఈ డొనేట్ చేసిన పాల కంటైనర్లను డీఫ్రాస్ట్ చేయాలి. అంటే సూక్ష్మజీవుల పెరుగుదలను నివారించే పాల ఉష్ణోగ్రత 8 డిగ్రీల సెంటీగ్రేడ్కి చేరుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అత్యవసర అసాధారణమైన సందర్భంలో కంటైనర్లను గది ఉష్ణోగ్రత వద్ద అంటే రూమ్ టెంపరేచర్ దగ్గర లేదా వెచ్చని నీటి కింద డీఫ్రాస్ట్ చేయొచ్చు. త్వరగా డీఫ్రాస్టింగ్ చేసిన పాలను వెంటనే యూజ్ చేసేయాలి. మళ్ళీ దాన్ని రిఫ్రిజిరేటర్లో ఉంచకూడదు. ఇలా ప్రీమెచ్యూర్ బర్త్ ద్వారా జన్మించే పిల్లలకి ఆరోగ్యం పెరుగుదలకు దేశవ్యాప్తంగా ముఖ్యమైన హాస్పిటల్లో పాల బ్యాంకులను ఏర్పాటు చేయడం చాలా అవసరం.